ఘనంగా తెలుగు యువత గుమ్మడి మహేష్ పుట్టినరోజు వేడుకలు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో రామచంద్రాపురం గ్రామంలో తెలుగు యువత గుమ్మడి మహేష్ పుట్టినరోజు వేడుకలు తన స్వగృహం నందు ఘనంగా జరిగాయి. ముందుగా టీడీపీ నాయకులు అందరి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి సందడి చేశారు. అనంతరం విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శ్రీరాములు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, తుమ్మకాపల్లి వైస్ సర్పంచ్ అడ్డూరి సత్యనారాయణ, సీతంపేట ward member Prasad, Chintaladimma cluster incharge Satish, Gowrapalem TDP నాయకులు ఈశ్వరరావు, టీడీపీ సీనియర్ నాయకులు పెంటారావు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
Happy
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.